Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ కేసులపై సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించి ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, అది ఎప్పుడో 2011లో కేసు. ఆ కేసుకు సంబంధించి ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది అని చెప్పేసి, మరి ఆ కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే, అట్లాగే ఆ పొరుగు రాష్ట్రానికి బదిలీ చేయాలి, దాంతోపాటుగా ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారి తరపున న్యాయవాది, అంటే రఘురామకృష్ణరాజు గారే ఆ పిటిషన్ వేశారనుకోండి, దీనికి సంబంధించి ఈరోజు కోర్టులో విచారణ జరిగింది. ఈ యొక్క వాదనల నేపథ్యంలో సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేసింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి కొంత పాజిటివ్ ఉంది, కొంత నెగిటివ్ ఉంది. పాజిటివ్గా ఏముంది, నెగిటివ్గా ఏముంది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఆయనకి కలిసి వచ్చే అంశాలు ఏంటి అంటే, ఏదైతే ఈ కేసులకు సంబంధించిన అంశాన్ని పొరుగు రాష్ట్రానికి బదిలీ చేయాలి అని చెప్పేసి చేశారు కదా పిటిషను, అది అవసరం లేదు అని తేల్చి చెప్పింది. దానికి గల కారణం ఏంటి అంటే ఇప్పటికే డిలే అయిపోతూ ఉంది, పొరుగు రాష్ట్రానికి బదిలీ చేస్తే ఇంకా జాప్యమయ్యే అవకాశం ఉంది అనే అభిప్రాయంతో కావచ్చు. సో పొరుగు రాష్ట్రానికి బదిలీ చేయడం అనే దాన్ని మాత్రం సుప్రీంకోర్టు ఎక్కడా కూడా దాన్ని సమర్థించాల. సో ఇప్పుడు ఏదైతే తెలంగాణ హైకోర్టులో ఉందో అక్కడే కంటిన్యూ చేయండి అని చెప్పేసి. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు. ఈ బెయిల్ రద్దుకు సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు కూడా కొంచెం ఘాటుగానే స్పందించిందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే బెయిల్ రద్దు చేయవలసిన అవసరం లేదు. ఎందుకు అని అంటే సిబిఐ దాఖలు చేసిన పిటిషన్లలో కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పేసి ఎక్కడ సిబిఐ పేర్కొనలేదు. సో ఇటువంటి తరుణంలో ఆయనకు బెయిల్ రద్దు చేయవలసిన అవసరం లేదు అని చెప్పేసి అంటూనే ఈ కేసులకు సంబంధించి విచారణ మాత్రం రోజువారీ చేయండి. ఇప్పటి వరకు ఏదైతే శుక్రవారం శనివారాలు జరుగుతూ ఉన్నాయో ఆ విచారణని వేగవంతం చేయండి, రోజువారీ చేయండి. ఇది మాత్రం కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగించే అంశం. ఇప్పుడు రోజువారీ విచారణ ఇప్పుడు ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ ఏవైతే గతంలో చెప్పారో ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి అన్నారు, దానికి కట్టుబడి ఉన్నాము. సో త్వరితగతిన తేల్చాలి కాబట్టి రోజువారీ విచారణను చేపట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి తరపున న్యాయవాదికైతే ఈ రెండు అంశాల్లో కొంత అయితే ఇబ్బంది కలిగిందని చెప్పేసి అనుకోవచ్చు. పొరుగు రాష్ట్రానికి బదిలీ, అలాగే బెయిల్ రద్దు. మరి మిగతావి సిబిఐతో కొమ్మక్కయ్యారు అని చెప్పేసి ఏదైతే రఘురామకృష్ణరాజు గారి తరపున న్యాయవాది వాదించారు చూసారా, ఇక్కడ సిబిఐ నిజంగానే కుమ్మక్కయిందా లేదా అని మనం మాట్లాడుకోవాల్సి వస్తే సాధారణంగా ప్రజానీకం గమనిస్తూ ఉన్నదాన్ని బట్టి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది. ఆ హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది? కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి ఆయన అక్కడ ఉన్నప్పుడు కర్నూలు ఆ ప్రాంతంలో సుమారుగా అవినాష్ రెడ్డి గారి కోసం ఆయన అనుచరులు కావచ్చు, అభిమానులు కావచ్చు, 2000 మంది దాకా అక్కడ ఉండి అవినాష్ రెడ్డి గారి కోసం అంటే ఆయన అరెస్టు చేయకుండా అడ్డుకున్నారు అని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు. దానికి తగినట్టుగా సిబిఐ అధికారులకు ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ వారు సహకరించలేదు అని చెప్పేసి అన్నారు కదా. అప్పుడే అనుమానాలు వచ్చినాయి, సిబిఐ ఎందుకని ఇంత మెతక ధోరణితో వ్యవహరిస్తుంది అని చెప్పేసి. సో సిబిఐ మీద అనుమానం వ్యక్తపరిచిన క్రమంలో ఇక్కడ మరి ఇప్పుడు సిబిఐ వాళ్ళేమో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు నిబంధనలు ఉల్లంఘించలేదు, సో అంటే ఆయన యొక్క రూల్స్ను వైలేట్ చేయలేదు అని చెప్పేసి సుప్రీం ధర్మాసనం వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. సో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రోజువారీ విచారణ. ఇప్పుడు రోజువారీ విచారణ చేపడితే ఎంతకాలం ఈ విచారణ జరుగుతూ ఉంది, మరి ట్రయల్ ఎప్పుడు రాబోతోంది, మరి ఏం జరగబోతుంది? సో ఇదంతా కూడా కొంత జాప్యం అవుతుందా, లేదు త్వరితగతిన తేలనుందా, అసలు ప్రజలకు ఏమైనా సంకేతం వెళ్తుంది? సుప్రీంకోర్టు గతంలో చేసిన వ్యాఖ్యలు హైకోర్టు పర్యవేక్షణలో జరగాలి అని చెప్పేసి అన్నారు కదా, దానికి కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన విచారణ కూడా హైకోర్టు పర్యవేక్షణలోనే జరగాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఏం జరగబోతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రద్దు, వీటికి సంబంధించి విచారణ ఇప్పుడు అవసరం లేదని చెప్పేసి అన్నారు కాబట్టి ముందుగా ఆ కేసులకు సంబంధించి విచారణ జరగాలి. మరి ఆ విచారణకు సంబంధించిన వ్యవహారంలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు కొత్తగా ఉన్న ట్విస్ట్ ఏంటి? విజయసాయిరెడ్డి గారు రాజీనామా. మరి ఆయన రాజీనామా చేశారు. ఈ అక్రమాస్తుల కేసులో ఇద్దరికి పైన ఉంది కదా, A1 ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, A2 ఏమో విజయసాయిరెడ్డి గారు. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని కూడా విచారణకి రమ్మంటారా? ఒకవేళ రమ్మంటే ఆయన ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది కూడా కీలకం కాబోతుంది. అందుగురించే ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. విజయసాయిరెడ్డి గారి ఎపిసోడే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందా? మరి ఏదైతే ఆయన చెప్పారో ఈ రాజీనామాకి సంబంధించినది నేను అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేశాను అని అంటే మరి ఏం చెప్పారు? పార్టీకి రాజీనామా చేస్తాను, పదవికి రాజీనామా చేస్తాను, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారా, ఒప్పుకోలేదా? కన్విన్స్ చేస్తే కూడా మరి విజయసాయిరెడ్డి గారు ఒప్పుకోలేదా? ఆయన ఎందుకు ఒప్పుకోలేదు? మరి ఈ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లో ఒకవేళ విచారణకు పిలిస్తే అప్పుడు విచారణలో ఆయన ఏం చెప్పబోతున్నారు? ఆయన నోరు విప్పబోతున్నారు, అప్రూవర్గా మారబోతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. ఆయన అప్రూవర్గా మారతారా మారరా? ఆయన అప్రూవర్గా కూడా నేను మారను అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. మరి ఆయన అప్రూవర్గా మారకపోతే ఈ కేసుకు సంబంధించి విచారణ ఇంకెంత త్వరగా తేలుతుంది? లేదు, ఇప్పుడు మీరు కనుక గమనిస్తే చాలామంది ప్రజలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు ఎంత పోరాడినా ఈ కేసుకు సంబంధించి అసలు తెలియదే లేదు, ఇప్పుడు ఎలా జరగదు అని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది నిరుత్సాహంగా ఆ కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. సరే, ఎక్కడ ఏం జరిగినా అవి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలు. సుప్రీం ధర్మాసనం ఏం చెబితే అది తూచా తప్పకుండా వాళ్ళు పాటించాలి కాబట్టి అవి జరుగుతూ ఉంటాయి. అంతేగాని ఇవాళ ప్రజలేదు ఇవాళ తేలిపోవాలి, రేపు జరిగిపోవాలి అని చెప్పేసి ఇంకెవరు కోరుకున్నా అంత త్వరితగతిన ఎలా తేలుతాయి? సో దానికి సంబంధించి సాక్ష్యాధారాలు, విచారణలు, వాదనలు చాలా ఉంటాయి. ఈ తతంగం అంతా పూర్తయి మరి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఎప్పుడు మనం నడుస్తాయి ఆ అక్రమాస్తులు. ఎందుకంటే ఇక్కడ ప్రజాప్రతినిధులకు సంబంధించిన అంశం, మీరు ఉదాహరణకి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు కాదు, ఒక 10 ఏళ్ల తర్వాత అయినా సరే అవి నిజంగానే అక్రమంగా సంపాదించారు అని దోషి అని తేలితే ఏంటి? మరి ఆ దోషిగా ముందే సంపాదించిన దానికి మరి ప్రజలకి ఆ యొక్క విషయం అంతా కూడా తెలియదు కాబట్టి ఆ తర్వాత ఆయన సీఎంని చేశారు అని చెప్పేసి, అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే కదా ఈ కేసులన్నీ కూడా ఉన్నది. మరి ఆ కేసులకు సంబంధించిన ఎపిసోడ్ ఇన్ని సంవత్సరాలు డ్రాగ్ ఆన్ అవ్వబట్టి ఆ కేసులు అనేవి కూడా ఏదో కావాలని పెట్టారు అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడి ఆయన సీఎం చేశారనుకోవాలి కదా. లేదు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్రమ కేసులే, ఈ అక్రమ ఆస్తులను పెట్టినవన్నీ కూడా అక్రమ కేసులే, వాంటెడ్గానే పెట్టారు అని కనుక ఇందులో ఎటువంటి అవినీతి జరగలేదు, అక్రమాలకు పాల్పడలేదు, క్విడ్ ప్రోకో లేదు, ఏమీ లేదు, ఇదంతా కూడా రాజకీయ కక్షే అని కనుక కోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత, విచారణలు ఇవన్నీ జరిగిన తర్వాత తేలితే మరలా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా స్వేచ్ఛాలుడిగా లాగా బయటకు వచ్చినట్టుగా అవకాశం ఉంటుంది. అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా గతంలో చేసిన కామెంట్స్ అన్నీ కూడా నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి వాళ్ళైనా అభిప్రాయపడవచ్చు. సో ఇక్కడ ఏదేమైనా ఈ రెండు అంశాలు కూడా చాలా కీలకమైనవి. సరే, అందుకనే వీలైనంత త్వరగా ఈ కేసులు తేలితే అటు వైసీపీ వాళ్ళకైనా ఇటు ప్రజలకైనా వాస్తవం తెలుసుకొని త్వరతగిన ఈ కేసులు కనుక తేలినాయి అనుకోండి, అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అమాయకుడు, ఆయన పైన కావాలని కక్ష పెట్టారు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడానికి, లేదు ప్రజాధనం దుర్వినియోగ పాలు చేశారు, క్విడ్ ప్రోకోలు చేశారని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీ కావచ్చు, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా ఇప్పుడు జనసేన కావచ్చు, BJP కావచ్చు, వాళ్ళందరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్న తరుణంలో మరి ఏం జరగబోతుంది? మొత్తానికి ఈ కేసుకు సంబంధించి అయితే మాత్రం రోజువారీ విచారణ చేపట్టండి అని చెప్పేసి అన్నారు. బెయిల్ రద్దులు, పొరుగు రాష్ట్రానికి ట్రాన్స్ఫర్లు కేసు చేయటంలు ఇవన్నీ మాత్రం అవి జరగవు, ఇప్పుడు అవసరం లేదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించి మరి ఈరోజు కామెంట్స్ చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.